హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మంచి ఫినిషింగ్ వచ్చేలాగా చాలా బాగా ఉంటుందండి ఫిట్టింగ్ కూడాని. కావాలంటే బ్లౌజ్ కటింగ్ చూడండి, బ్లౌజ్ కటింగ్ చూసిన తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు ఇలా నేను చూపించినట్టు ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మెయిన్ డాటు ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అంతే, ఇలా పట్టేసుకుని ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా కుట్టుకోవాలి ఇలా నేను చూపించినట్టు. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ఇలా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్, బ్యాక్ పార్ట్ ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలా నేను చూపించినట్టు, ఓకేనా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి, మెయిన్ మనకి ఇలాగా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఇలాగ తిన్నగా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ ఉన్న షేప్ బెల్ట్ తీసుకున్నాను. ఒక లేయర్ వచ్చేసి మనకు ఒరిజినల్ క్లాత్ అనమాట. ఒక లేయర్ ఒరిజినల్ క్లాత్, రెండు లేయర్స్ లైనింగ్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఇలా పాదం వైపు పెట్టేసుకోండి ఇలా నేను చూపించినట్టు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. కార్నర్ దగ్గర ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలా కార్నర్ దగ్గర. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి రెండవ షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి వెళ్ళాలి. ఇలాగా టూ లేయర్స్ తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసుకుని మొత్తం అంతా కుట్టుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టేసుకోండి, స్కిప్ అయిపోయింది వీడియో. ఇప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఏమైనా కిందకి దిగుతుంది కదా కొంచెము, డాట్లు వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. పట్టీకి ఎంత అయితే క్లాత్ కావాలో అంత. ఇప్పుడు చూడండి, కూర ఉన్న క్లాత్ని తీసుకుని మొత్తం కూడా నీట్గా జాయింట్లు వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి ఇలా నేను చూపించినట్టు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఇలా మొత్తం కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుని ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారం మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఈ నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ సరిపోతుంది. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా కరెక్ట్గా పట్టేసుకుని మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి నెక్ వైపుకి, ఓకేనా? నెక్ వైపుకి ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. తర్వాత కొంచెం క్రాస్గా వేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుని కొంచెం క్రాస్గా ఇలా వేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి టిష్యూ క్లాత్ అండి. క్రాస్గా కట్ చేసుకోండి, ఎందుకంటే మనం వచ్చేసి నెక్కి వేస్తున్నాం కాబట్టి క్రాస్గానే ఉండాలి. హ్యాండ్కి వేస్తే స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు మనకి నెక్కే వేస్తున్నాము. ఇప్పుడు ఇలా నీట్గా ఎంతైతే వెడల్పు కావాలి, 1.5 ఇంచులు ఉండాలండి వెడల్పు అనేది. నేనైతే 1.5 ఇంచు వెడల్పుతో అయితే ఇలా కట్ చేస్తున్నాను. పొడుగు సరిపోదండి మనకి, నెక్ రౌండ్ అంతా సరిపోదన్నమాట. అందుకని జాయింట్లు పడతాయి. ఎంత పెద్ద పీస్ పీస్ తీసుకున్నా కూడా జాయింట్లు అనేవి ఖచ్చితంగా పడతాయి. సో ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని మొత్తం కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలాగ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా నేను చూపించినట్టు ఇక్కడ కూడా అంతే, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి వన్ సైడ్ మొత్తం కూడాని ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారు, అలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసేయాలి.
ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. రౌండ్ తిరిగే చోట, లేదంటే నెక్ అనేది రౌండ్గా రాదనమాట, ఎత్తేసినట్టు వస్తుంది. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా నేను చూపించినట్టు ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇదంతా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇదంతా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇదంతా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి. రెండో సైడు నాకు హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకో చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో సన్నగా నీట్గా. ఇప్పుడు నేను వచ్చేసి పైన స్టిచ్ వేసేస్తాను, పైనుంచి ఇక్కడ ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలాగా, ఓకేనా? ఇలాగా చేత్తోటి నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఆర్మ్ చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో రౌండ్గా. ఇప్పుడు ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, ఇదంతా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక నాకు కొంచెం అతుకులు పడతాయి హ్యాండ్కి. ఈ అతుకులు వేసేసుకుని మనం హ్యాండ్ని తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత సైడ్కి ఇలా నీట్గా కుట్టు వేసేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. ఈ పీస్ వచ్చేసి మనకి హ్యాండ్ కర్వ్ కట్ చేసిన చోట ఉంటుందన్నమాట, ఈ షేప్లో ఉన్న పీసు. అప్పుడు మనకి జాయింట్ దగ్గర బాగుంటుంది చక్కగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని తిప్పేద్దాం. ఇలా పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ కూడా పెట్టేసుకుని ఇలా చక్కగా పెట్టేసుకోండి. దీనిపైన కూడా లైనింగ్ పెట్టేసుకుని నీట్గా కుట్టేసేయండి స్ట్రేట్గా. ఓకేనా? ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా జాయిన్ చేసేసుకోండి ఇలా చక్కగా. ఇలా జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ మీరు సైజ్ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండోదండి. రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపుకి ఇలాగా, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్చు. ఇలా మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదిగోండి హ్యాండ్ లూజు ఫస్ట్ ఇలా ఇలా కరెక్ట్గా పట్టుకుని ఇలా కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకోండి. ఇలా నీట్గా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా సమానంగా పట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, అలాగే రెండో వైపు కూడా సేమ్ నేను చెప్పినట్టే స్టిచ్ వేసుకోండి. కావాలంటే షార్ట్ వీడియో షేర్ చేస్తాను, ఎవరికైనా చూడకపోతే చూస్తారు లాంగ్ వీడియో కూడా. ఇలా అనమాట. సైడ్కి ఒక జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో లైనింగ్ బ్లౌజు. 40 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదండి. మొత్తం కూడా కట్ చేసుకుని ఐరన్ చేసుకుంటే 30 మినిట్స్లోనే అయిపోవచ్చు. అంటే మీరు చెయ్యి అనేది బాగా ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.